యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పాపము వలన వచ్చు హీనత అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 21వ అధ్యాయం 29వ వచనంలో, భక్తిహీనుడు తన ముఖమును మార్చుకునను, యథార్థవంతుడు తన ప్రవర్తను చక్కపరుచుకునను. చూసారా? భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకును అంటే ఎవరు? పాపము చేసేటువంటి వ్యక్తి భక్తిహీనుడు తన ముఖాన్ని మార్చుకుంటాడంట. అందుకే ఒక వ్యక్తి పాపము చేసినప్పుడు తన ముఖాన్ని తన ప్రజలకు ధైర్యముగా చూపించలేడు. పాపము చేసినటువంటి వ్యక్తి ధైర్యముగా మాట్లాడలేడు. పాపము మనిషిని ధైర్యముగా మాట్లాడించలేదు. కొంతమంది పాపము చేసి కూడా చెయ్యలేదని ధైర్యముగా మాట్లాడతారు. అయితే వాని పాపములు ఒక దినమున ఖచ్చితంగా బయటపడతాయి. యెషయా గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనంలో, వారి ముఖ లక్ష్యమే వారికి సాక్ష్యమిచ్చుచు తమ పాపమును మరుగు చేయక సొదొమ వారి వలె దానిని బయలుపరచుదురు. తమరు తామే వారు కీడు చేసుకొని ఉన్నారు, వారికి శ్రమ. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల చొప్పున అనుభవింతురు. దుష్టులకు శ్రమ, వారి క్రియలు ఫలము వారికి కలుగును. ఇక్కడ కూడా మరి యెషయా కూడా ఇలా చెప్పుతున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, వారి ముఖలక్ష్యమే వారికి సాక్ష్యమిచ్చుచు తమ పాపములను మరుగు చేయక సొదొమ వారి వలె దాన్ని బయలుపరచబడును అంటున్నాడు. వారికి శ్రమ అంట, వారికి శ్రమ కలుగును అని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. పాపం వలన వచ్చు హీనత ఏంటంటే శ్రమ జరుగును. మరి ఒక లేఖనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనంలో కూడా ఇలాగ వ్రాయబడి ఉన్నది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 13వ వచనంలో, అది ఆకాశం నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలెను. అది భూనివాసులు చెప్పుచు ఆ మృగం ఎదుట చేయుటకు తనకీయబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది.
ఇక్కడ 16వ వచనంలో, కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ, ఇది ఇంకొక లేఖనం. అయితే ఈ యొక్క పాపము చేయువారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఆ యొక్క సాతాను యొక్క సంబంధులు. ఇంకా కొంతమంది కూడా ఉన్నారండి. అది ఆకాశం నుండి భూమికి గొప్ప సూచనలు చేయుచున్నది. దీని ద్వారా కూడా చాలామంది పాపము చేయుచున్నారు. ముఖ లక్ష్యము ద్వారా కలిగే పాపం అయితే సాతాను ద్వారా కూడా చాలామంది పాపము చేయుచున్నారు. ఇదే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 19వ వచనంలో, కాగా ఆ దూత తన కొడవలి భూమి మీద వేసిన భూమి మీద ఉన్న ద్రాక్ష పండ్లను కోసి దేవుని కోపమును ద్రాక్షల పెద్దల తొట్టిలో వేచెను. ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపుట త్రొక్కబడెను. 100 కోసుల దూరము గుర్రముల కళ్ళెము మట్టుకు ద్రాక్షల తొట్టిలో నుండి రక్తము ప్రవహించును. ఎవరంటే వీళ్ళు పాపహీనులు. ద్రాక్ష తోటలో ద్రాక్ష పండ్లను తొట్టిలో వేసి ఎలా అయితే దాన్ని మళ్ళీ విసిరినప్పుడు ద్రాక్షారసం ఎలా వస్తుందో, పాపులను ఆ దూతలు కొడవలు పెట్టి కోచినప్పుడు వాళ్ళ రక్తము చిందించును అని చెప్పాడండి. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనంలో, ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 21వ వచనంలో, ఐదేసి మనుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుణ్ణి దూషించిరి. అంతేకాకుండా ఇంకొక లేఖనంలో కూడా ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 2వ వచనంలో, అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూరము యొక్క ముద్రగల వారికి దాని ప్రతిమకు నమస్కారము చేయవారికి బాధాకరమైన చెడ్డ పుండు పుట్టెను. ఇక్కడ కూడా ఈ యొక్క దూతలను పంపించినప్పుడు దేవుడు మళ్ళీ వాళ్ళ చేత నాశనము చేపిస్తాను. ఎవరంటే భక్తిహీనులను, పాపహీనులను. అందుకే ఆయన చేట ఆయన చేతిలో ఉన్నదని చెప్పి మళ్ళీ దూతలను పంపించినప్పుడు కొడవలు పెట్టి కోయునని కూడా పలుమార్లు వ్రాయబడి ఉన్నది. అందుకని భక్తిహీనులు తమ యొక్క భక్తిహీన చేత తన ముఖములను కప్పుకొనలేరు.
బైబిల్ గ్రంథము ఇదే స్పష్టంగా చెబుతుంది, పాపము వలన వచ్చు హీనత. అందుకే పాపం వలన వచ్చు జీతము మరణము. పాపము చేసి డబ్బు సంపాదించినా కూడా అది మరణము తీసుకొని వస్తుంది. పాపము చేసి డబ్బు సంపాదించకుండా నిజాయితీగా డబ్బు సంపాదించాలి. అయితే పాపము చేయవాడు ఎవడంటే భక్తిహీనుడు, తన ముఖమును మార్చుకునుడు. అందుకే ప్రభువు కూడా అన్నాడు, ఎవరైతే నన్ను ఇక్కడ ఒప్పుకున్న వాడు పరలోకంలో తండ్రి ఎదుట ఒప్పుకుంటా అన్నాడు. ఎవరైతే ఇక్కడ నన్ను ఒప్పుకున్నాడో వాడు, ఎవడైతే ప్రభువును ఒప్పుకుంటాడో ప్రభువు పరలోకంలో ఉన్న తండ్రి ఎదుట ఒప్పుకుంటాడు. ఎవడైతే ప్రభువు ఒప్పుకోడో పరలోకంలో ఉన్న తండ్రి ఎదుట ఆయన ఒప్పుకొనడు. వారిని అగ్ని గంధకాల్లో కాల్చివేస్తాడని బైబిల్ చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.